ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామానికి అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. Shalem Swaram YouTube channel చూస్తున్న మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. దేవుని వాక్యం ఇలాగ వినడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, దేవుడు మాకు ఇచ్చిన భారాన్ని బట్టి, మీ ప్రార్థనలు బట్టి, అందులో బట్టి ప్రభువుని మేము ఎంతగానో స్తుతించబద్దులవుతున్నాం. అనేక స్థలాలలో దేవుడు తన మహాకృప ద్వారా ఈ పరిచర్యను బలపరుస్తున్నాడు. అందులో బట్టి ప్రభువుకే మహిమ కలుగునుగాక. ప్రార్థిస్తున్న మీకు మరొకసారి ప్రేమ వందనాలు. అనుదినం నా యొక్క వాక్యము ఎవరైతే వింటారో వారు ధన్యులని తన పరిశుద్ధ గ్రంథం మరి బైబిల్లో రాయబడినట్లుగా మనము వాక్యం వినగలిగినటువంటి భాగ్యం రాబోయే రోజుల్లో వాక్యము కొరత కలిగే పరిస్థితులుగా మార్చబడుతుంది. అయితే ఈ రాత్రి వేళ దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ప్రభువును మనం ఎంతగానో స్తుతించబద్దులం. మంచిది. ఆ వాక్యం చేయక ధ్యానించక మునుపు ప్రార్థన చేసుకుందాం. అందులో దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. మహాగరుడువైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ విలువైనటువంటి శ్రేష్టమైనటువంటి నీ మాటలు ఈ రాత్రి వేళ వినడానికి నైనా మీరు మాకు ఇచ్చిన అవకాశం బట్టి నీకు స్తోత్రములు, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎంతోమంది బిడ్డలు పరీక్షలు రాస్తున్నారయ్యా. మరి ఇంత తండ్రి ఇంకా ముందున్న కొన్ని పరీక్షలు ఉన్నాయి, సహాయం చేయండి, మంచి జ్ఞానం ఇచ్చేయండి నాయన. చక్కగా రాయడానికి మీ కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. రాసేసిన వారు రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు. ఇంకా నామను బట్టి వాక్య భాగం కొరకు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ఈ రాత్రి వేళ దేవుని వాక్యం మనం చదువుకుందాం. యాకోబు జీవితంలో 7 రాత్రులు, యాకోబు జీవితంలో 7 రాత్రులు చూద్దాం. ఆది కాండం 25వ అధ్యాయం 26వ వచనం. తర్వాత అతని సహోదరుడు యాకోబు, ఆది కాండం 25వ అధ్యాయం 26వ వచనం. తర్వాత అతని సహోదరుడైన బయటకు వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమిని పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను. ఆమె వారిని కన్నప్పుడు ఇస్సాకు 60 ఏండ్ల వాడు. ప్రభు తన వాక్యమును దీవించునుగాక, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ వాక్యమును మనం చదువుకున్నటువంటి దైవ గ్రంథంలో దేవుని వాక్యం మనం చూడగా ఎవరు కూడా చదువుకుని ఇక్కడ యాకోబును చూస్తా ఉన్నాం. యాకోబు యొక్క తల్లిదండ్రుల పేర్లు మనం ఎరిగిన వారం, ఇస్సాకు, రిబ్కా.
వీరి జీవితంలో యాకోబు ఎప్పుడు జన్మించాడు? ఎప్పుడు 60 ఏండ్ల వయసులో జన్మించినట్టుగా చూస్తూ ఉన్నాం. వారిని ప్రేమించబడినటువంటి సంతానం. ఈ కుటుంబానికి ఇద్దరు దాంపత్య జీవితానికి దేవుడు అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం. అయితే యాకోబు జీవితాన్ని <clears throat> మనం గమనిస్తే యాకోబు అనే మాటకు వస్తే మనకు గుర్తొచ్చే పదమేమి? ఏమొస్తుంది గుర్తు? మోసగాడు, మోసగాడు, మోసగాడు. లోకం అంతా కూడా ఎలాగ ఉంది తెలిసిన అదే లోకంలాగానే ఉంది. మోసాలు, మాయలు, ఇటువంటి లక్షణాలే. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని పరిశుద్ధ గ్రంథం బైబిలే చెబుతుంది. ఎవరిని ఎవరిని ఎలా నమ్మాలో కూడా తెలియని పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నాం. గోధుమలు గురుగులు ఒకే దానిలో పెరుగుతున్నప్పుడు అర్థం కాదు. కోతకాలం కోయబడితేనే అది గోధుమల గురుగులని తేలినట్టుగా ఉంది ప్రపంచం. అయితే ఈరోజు మనం చదువుకున్నటువంటి యాకోబును గురించి చూడగా, యాకోబు అనే మాట బైబిల్ గ్రంథం దాదాపుగా 368 సార్లు దాదాపుగా రాయబడింది. యాకోబు, యాకోబు అనే పదం ప్రత్యేకంగా ఆది కాండములో మాత్రం 155 పర్యాయాలు దాకా, దాదాపుగా 155 పర్యాయాలు యాకోబు అనే పదం రాయబడింది. యాకోబు అంటే మనం విన్నాం మోసగాడు అని విన్నాం. సరే, ఈరోజు యాకోబులో 7 రాత్రులను రాసుకోండి. యాకోబులో 7 రాత్రులు. మనిషికి పగులెంత ప్రాముఖ్యమో రాత్రి కూడా అంతే ముఖ్యం. ఎందుకు చెప్పు? రాత్రి రెస్ట్ కావాలి. నువ్వు బెస్ట్ కావాలంటే నీకు రెస్ట్ ఉండాలి. లేదనుకో రాత్రంతా మేలుకుంటే మనిషి ఏమైపోతాం? కనుక యాకోబులో 7 రాత్రులు ఉన్నాయి. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు యాకోబుని గురించి రాయించాడు. ఎందుకు 7 రాత్రులు అంటే యాకోబు జీవితం పగులు లేదు, రాత్రి లేదు. ఒక మాట చెప్పాలంటే యాకోబుని గురించి మరొక మాట చదువుదాం రండి. ఇక్కడే ఆదికాండ గ్రంథం 25వ అధ్యాయం 27, 28 వచనాలు చదువుకుందాం. చదువు నాయన, ఒకసారి బైబిల్ చదువు.
ఆ చిన్నవాడు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుటయందు నేర్పరియై అరణ్యవాసిగా ఉండెను.
ఆ చిన్నవాడు ఎదిగినప్పుడు నేర్పరై అరణ్యవాసిగా ఉండెను.
యాకోబు సాధువై గుడారంలో నివసించుచుండెను.
యాకోబు సాధువై గుడారములో నివసించుతూ ఉండెను,
ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసము తినుచుండెను గనుక అతని ప్రేమించెను.
తినుచుండెను. అది అతన్ని ప్రేమించను అనే మాట ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఈ 2 వచనాలు మనం చదువుతున్నటువంటి వాక్యములో మనం బాగా గమనిస్తే, ఆ చిన్నవాడు ఎదిగినప్పుడు అంటే పెద్దవాడు ఎవరు? ఏశావు. చిన్నవాడు ఎవరు? యాకోబు. ఈ ఇద్దరు పెరిగారు ఒక కుటుంబంలో. ఇద్దరు పెరిగితే ఈ ఇద్దరు కుటుంబంలో ప్రేమలో తల్లిదండ్రుల ప్రేమ ఎట్టుందంటే ఇక్కడ చూస్తే, ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసం తినుచు ఉండెను గనుక అతను ప్రేమించను.
ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసం తినుచుండెను కనుక అతను ప్రేమించను. రిబ్కా యాకోబును ప్రేమించను. కుటుంబంకు తల్లిదండ్రులు బిడ్డల మీద ఏముంటుంది? ప్రేమే ఉంటుంది. వాళ్ళు తినకపోయినా పిల్లలు తినాలనుకుంటారు. ఇది ప్రేమ. ఈ ప్రేమ బంధాన్ని ఎవరు తీర్చలేరు. అయితే జీవితాన్ని కాలంకి వచ్చే ఆశీర్వాదం ఇవ్వాలనుకున్నాడు తండ్రి. వృద్ధాప్యం అయిపోయిన కళ్ళు మందగించబడింది. యాకోబు ఆశీర్వాదం, సారీ క్షమించాలి, ఇస్సాకు ఏశావుకి యాకోబుకి దేవుని యొక్క అనుగ్రహం ఇవ్వాలి, పెద్దవాడికి ఆశీర్వాదం రావాలి. కానీ ఎవరు సంపాదించాలనుకున్నంటే చిన్నవాడైనటువంటి యాకోబు సంపాదించాలనుకున్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే ఆశీర్వాదాన్ని అన్నకు రావాల్సిన తమ్ముడు తీసుకున్నాడో ఇక మొత్తానికి బయలుదేరాడు. తల్లి చెప్పింది, నువ్వు ఇక్కడ ఉండొద్దు, మీ మామ పలానా చోట ఉంటాడు, పద్దనామరం ఉంటాడు, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి క్షేమంగా అక్కడికి వెళ్ళిపో, ఏడు ఉంటే నువ్వు కష్టమని ఏం చేస్తుంది తల్లి చెప్పి బలవంతంగా అతను ఏం చేస్తుందంటే పంపించేస్తుంది. ఇలాగ పంపించుటకు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ అధ్యాయంలో తన జీవితం తల్లిదండ్రుల దగ్గర ఎట్లా చేసినా చక్కగా పెరిగాడు, కష్టం లేకుండా కన్నీళ్ళు లేకుండా బాగా పెరిగాడు యాకోబు. కానీ ఎప్పుడైతే తన మోసం ప్రారంభమైందో తనకు కష్టం ప్రారంభమైంది. మోసగించే వాళ్ళకి ఏముంటుంది? కష్టం వస్తుంది. ఇప్పుడు ప్రయాణం అవుతున్నాడు. ఇప్పుడు ప్రయాణం అయితే ఇప్పుడులాగా మనకైతే బస్సులు, ఫ్లైట్లు, కార్లు, బైకులు ఇప్పుడు ఉన్నాయి. అప్పుడంతా ఏమి లేదు. నటరా సర్వీస్ అంటారు చూడు, అవి కాళ్ళ నడకే ఎక్కువ. సత్తు ఇచ్చాడు దేవుడు కాబట్టి కాళ్ళకి ఆ రోజు నడిచే వెళ్ళేవారు. ఎట్లా వెళ్ళేవారండి? కొంతమంది ఊర్లకి నడిచిరామంటే మీరు చూడండి, ఆవులు తీసుకొచ్చారు అనుకోండి, ఇప్పుడైతే బండి కాలి నడవకొని ఆవుల్ని 20 కిలోమీటర్ల, 30 కిలోమీటర్ల, 50 కిలోమీటర్ల నడిచే తీసుకుని వచ్చేవాళ్ళు వాళ్ళు. సరే, మనం ఆలోచన చేస్తే ఇప్పుడు యాకోబు జీవితంలో మొదటి రాత్రి చూద్దాం రండి. ఎప్పుడైతే తాను ప్రయాణం అయిపోయాడో తాను జరిగినటువంటి సంభవాలు మనం గమనం చేద్దాం. 28వ అధ్యాయానికి వద్దాం. యాకోబు పత్రిక 28:11. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెలుచు ఒక చోట చేరి పొద్దుగుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయెను. ఇదే రాత్రి ఎవరు?
చూడండి, ఎక్కడ నిలవాల్సి ఉంటున్నాడు? ఒంటరిగా రాత్రి నిలిచిన అనుభవాలు చూస్తున్నాం. యాకోబు మొదటి రాత్రి అందరూ ఉన్నటువంటి స్థితి, ఇప్పుడు ఎవరు లేని స్థితి. యాకోబు ఒంటరి జీవితంలో అక్కడ ఆ ఒక్కడే నిలిచినట్టుగా చూస్తూ ఉన్నాం. చూడండి, మనం చేసే తప్పు మన ఒంటరి పాలు చేస్తుంది, మనం ఒంటరిగా నిలబెడుతుంది. అందరూ ఉన్నా అవమానించబడతాం మనం. మోసం దేవుడు అది సహించలేదు. కానీ దీవెన కుటుంబంలో రావాల్సిన దీవెన, పొందాల్సిన మేలు, అనుభవించవలసిన జ్యేష్ఠుడికి లేకుండా సోదరుడు తీసుకోవడం అనేది దేవుడు మెచ్చలేదు. అందువల్ల దేవుని కోపం రగులుకున్నది. ఇప్పుడు తాను బయలుదేరుతున్నాడు, మామగారింటికి పోతున్నాడు. నువ్వు ఆడికి పో, నువ్వు అక్కడ మామగారి కుమార్తెలు ఉన్నారు, కుమార్తెను పెళ్లి చేసుకో, నువ్వు ఆడే ఉండు అని తల్లి చెప్పి పంపించింది. అంటే అతను బాల్య వయసు, వృద్ధ, యవన వయసు, యవన ఒక్కడే అట్ట యవన కాబట్టి బయలుదేరాడు. యవన కాలంలో ఇంట్లో ఉండి కాడి మోయవలసిన వాడు ఊరోళ్ళలో పోయి కాడి అక్కడ పని చేయాల, ఎక్కడ పని చేయకూడదు అక్కడ పని చేశాడు. పని చేశాడు మనకు తెలుసు. యాకోబు నిలిచిన అనుభవాలు చూస్తాం. కొన్ని సందర్భాల్లో మనము కూడా ఒంటరిగా నిలిచినటువంటి అనుభవాలు ఉంటాయి. తను నిలిచాడు ఆ రాత్రి ఒక్కడే నిలిచిపోయాడు. ఎట్టుంటుందండి, ఒక్కడే రాత్రుల్లో ఉండాలంటే ఎంత కష్టం, ఎంత బాధ, ఎంత వేదన, ఎంత దుఃఖం, ఎంత కన్నీళ్ళు, ఎంత కలవరం, ఎంత ఆందోళన. ప్రేమగా ఉన్న కుటుంబం, ప్రేమగా చూస్తున్న కుటుంబాన్ని వదులుకొని బయలుదేరంటే తన జీవితం చూస్తున్నాం. కొన్ని సందర్భాలు అంటారు, అందరూ నేను అనాథ అంటారు. అనా కొంతమంది అంటారు, అనా అందరూ ఉన్నారు కానీ ఇప్పుడు అనాథలాగా ఉన్నానన్నా. కొన్ని సందర్భాల్లో అనాథ ఎందుకు తెలిసిన అర్థం అవ్వడానికి, తల్లిదండ్రుల యొక్క పెంపకం, వాళ్ళ ఆప్యాయత అర్థమవుతుంది. బో నేను బతకలేనా, బతుకు చూపించి చూద్దాం, బతుకు చూపిస్తే తెలుస్తుంది. అప్పుడు తెలుస్తుంది. ఎప్పుడా తండ్రి అయితే బతుకు చూపిస్తాం, బిడ్డను చూసుకుంటా అంటే ఆ కష్టం, ఆ కన్నీళ్ళు, ఆ బాధలు మనల్ని ఎట చూసుకున్నారు అని నిలిచిన రాత్రి చదువుకున్నాం. ఏం చేస్తాడు? నిలిచిన రాత్రి. రెండవ చూద్దాం రండి. ఆది కాండం 29, 23.
తన కుమార్తె అయిన అతని యొద్దకు
తన కుమార్తెను లేయాను తీసుకుని పోగా
యాకోబు ఆమెను కూడెను.
యాకోబు ఆమెను కూడెను.
మరియు దాసైన కుమార్తె, నీవు నాకు చేసిన పని ఏమిటి?
పని ఏమిటి? రాహేలు కోసమే కదా నేను చేసుకుని ఎందుకు నన్ను మోసం చేస్తువి? ఇక్కడ గమనిస్తున్నావా? రాసుకోవచ్చింది మోసపోయిన మోసపోయిన రాత్రి. గుర్తుపెట్టుకోండి, తాను త్రవ్విన గుంట తానే పడతాడు. మనం ఒకరికి మోసం చేస్తామా, మనకు మోసం అవుతుంది. దేవుడు మోసగాళ్ళ విషయాల్లో ఆయన చూసుకున్నాడు. వాళ్ళు దేవుని రాజ్యం చేరరు. అబద్ధికులు డాంబికులు యెహోవా సన్నిధిలో నిలవరు. మోస జీవితం. ఎవరు మోసం చేశారంటే అసలు రాహేలు కొరకు, లేయా కోసం కాదు. రాహేలు అందమైనది, లేయా జబ్బు కళ్ళది. ఈయన 7 సంవత్సరాలు కష్టపడి ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఉంటే మామగారు ఏం చేసినాడు? పెద్ద కూతుర్ని ఇచ్చినాడు. కోరుకున్నదేమో చిన్న కూతుర్ని, ఇచ్చిందేమో పెద్ద కూతుర్ని. ఈ రోజులాగా ఓని పాంప్లెట్లు వేసి ఫోటోలు పెట్టి ఇంకా ముందే షూట్లు చేసి అందరికీ పత్రికలు ఇచ్చి అవన్నీ కాదు. ఆ రోజులు వేరు, ఈ రోజులు బైబిల్ ప్రకారం చాలా వరకు తక్కువగా ఉండేది, ఎక్కువగా రాయబడలేదు. సరే, మొత్తానికి ఏం జరిగిందంటే ఇప్పుడు తాను తెల్లవారులేసి చూసే కొందికి తాను ఇష్టపడిన అమ్మాయి కాదన్నాడు. ఇంకా అయిపోయింది, 3 ముళ్ళు అయిపోయింది. ఏట కష్టమైన కన్నీళ్ళైనా పడాల్సిందే. పడ్డాడు. మళ్ళీ అడిగాడు, మామా పెద్ద కూతురుని ఇస్తావు అన్నాడు. అయితే 7 ఏళ్ళు కొలువు చేయన్నాడు. ఎన్నేళ్ళు? 14 సంవత్సరాలు చేశాడు. జీవితం మోసపోయిన రాత్రి. తాను మోసపోతున్నాడు అనేది తనకే తెలీదు, తనకే తెలీదు. నువ్వు అనుకుంటున్నావు మన మోసం మనకు తగులుతుంది అనేది మనకు తెలియలేకపోతుంది. అందుకే మోసపోకుడి, దేవుడు విక్రింపబడడు. ఏ పంట వేస్తావో ఆ పంటని కోస్తావని గలతీ పత్రికలు మనం చదువుతాం. మోసపోకుడి అని రాశాడు. విక్రింత మోసం చేయకూడదు, మోసాన్ని ప్రోత్సహించకూడదు. ఈ రాత్రి వేళ మన జీవితాల్లో భద్రంగా కాపాడుకోవాలి. ఈ వాక్యంలో రాయబడినట్టుగా మోసపోకుండా చూసుకోవాలి. ఎట్లా చూసుకోవాలి? మోసపోకుండా. చాలామంది ఈరోజు చాలా వరకు యవనస్తులు మోసపోయేవారు, డబ్బు కొరకు మోసపోయేవారు, లోక పలుకుబడి కొరకు మోసపోయేవారు, సహాయం చేసి మోసపోయేవారు. సహాయం చేసాము వాళ్ళు ఐపి పెడతారు, ఎందుకురా చేసాము ఏమండి, ఎందుకు బాధపడతామంటాం. కొంతమందికి మంచి చేస్తే కూడా మోసంగా అవుతా ఉంది, చెడైపోతా ఉంది. యాకోబు తాను చేసిన మోసము ఎట చేశాడు? తల్లి నేర్పిస్తే ఏం చెప్పాడు? నీ పెద్ద ఏశావుని అన్నాడు. తప్పే కదా, అబద్ధం చెప్పినట్టే కదా. తర్వాత వేషం వేశాడు. ఎన్నో ఉన్నాయి తెలిసిన అతల్లో. అబద్ధం చెప్పాడు, రెండవది వేషం వేశాడు. ఏం చేశాడా? చర్మం అంతా కప్పుకున్నాడు, పైన చర్మాన్ని, అసలు లేదు, రోమము లేదు, రోమాన్ని కప్పుకున్నాడు తల్లి చెప్పినట్టుగా. సో వేషం వేసినట్టే కదా. ఒకటి వేషధారి, రెండోది అబద్ధం కలిగిన వాడు, మూడోది తన అన్నని మోసం చేసినవాడు. తండ్రి స్వరాన్ని గుర్తుపట్టాడు. యాకోబు లాగా ఉంది, చూస్తే యాకోబు అనుకుంటావా? కాదు, ఏశావు. తడివి చూస్తే ఏశావు కాదు తెలిసిపోతుంది, స్వరం వింటేమో యాకోబు కాదు తెలిసిపోతుంది. కానీ తండ్రి ఎందుకో అలాగా ఆలోచిస్తూ ఓపిక ఉంటే తన కన్నులు కనిపించడం లేదు, చూపు మందగించింది, అలాగైపోయింది పరిస్థితి. మన జీవితాలు మనం ఆలోచన చేద్దాం, మోసపోయే రాత్రులుగా ఉండకుండా జాగ్రత్త కాపాడు. మూడవ చూద్దామండి, ఆది కాండం 32వ అధ్యాయం. ఆయనలో యాకోబులో ఉన్న మరొక రాత్రి 32:54. సరే, ఈ అధ్యాయంలో వస్తున్నా నేను. యాకోబును గురించి మామ మాట్లాడుతున్నటువంటి సంభవము ఇక్కడ మనం గమనిస్తాం. ఏం చేస్తారంటే వీళ్ళిద్దరి మధ్య వాదులాట అవుతుంది. మామ, నువ్వు నన్ను మోసం చేస్తావు, నన్ను అన్యాయం చేసావు, నాకు నువ్వు ఇబ్బంది కలిగించావు, దీన్ని బట్టి నేను ఏం చేయగలను అని తాను బాధపడుతూ వేదన చెందుతూ, పలుమార్లు నన్ను మార్చావు కదా, పలుమార్లు నన్ను ఇబ్బంది పెట్టావు కదా అన్న సంగతిని తను తన వాక్యం ద్వారా మనం చూస్తాం. సరే, దానికి ముందుకు మరొక మాట చూద్దాం. 32వ అధ్యాయంలో 7వ చరణం చూద్దాం. అలాగే చూడు, ఇక్కడే 32వ అధ్యాయం కాదు, 31:54 చదువు. సమాధాన పడిన రాత్రిని గురించి రాద్దాం.
యాకోబు ఆ కొండ మీద బలి అర్పించి భోజనము చేయుటకు తన బంధువులను పిలువగా వారు భోజనము చేసి కొండ మీద ఆ రాత్రి వెళ్ళబుచ్చి.
చేసి ఆ రాత్రి వెళ్ళబుచ్చిరి. ఏం వెళ్ళబుచ్చారంటే పై వచనంతా చదువుకుంటా వస్తే ఇక్కడ మనం చూస్తాం, యాకోబు లాబాను మధ్య ఒక ఒడవడిక, ఒక సంబంధం. మామా నీతో నేను ఉండను, నేను వెళ్ళిపోతాను, నువ్వు నన్ను పలుసార్లు మోసగించావు. ఎట మోసగించావు నన్ను? చాలాసార్లు మోసగించావు. చూడు 39 చదువు నాయన, 39 అక్కడే, 31, 39.
దుష్ట చేత చీల్చబడిన దానిని నీ యొద్దకు తేక ఆ నష్టము నేనే పెట్టుకుంటుని. పగటి యందు దొంగిలింపబడిన దాని నేను రాత్రి యందు దొంగిలింపబడిన దాని నేమి నా యొద్ద పుచ్చుకుంటిని. నేను ఇలాగుంటిని, పగటి ఎండకు రాత్రి మంచుకును నేను క్షీణించిపోతిని.
క్షీణించిపోతేనే
నిద్ర నా కనులకు దూరమాయెను. ఇది వరకు నీ ఇంటిలో 20 ఏండ్లు ఉంటిని. నీ ఇద్దరు కుమార్తెల నిమిత్తము 14 ఏండ్లు, నీ మంద నిమిత్తము 6 ఏండ్లును నీకు కొలువు చేసితిని.
చూసావా? తర్వాత
అయినను నీవు నా
నా జీతము
జీతము పలుమార్లు మార్చితివి.
పలుమారు మార్చాడు. నన్ను ఎంత ఇబ్బంది పెట్టావో తెలుసా, నన్ను ఎంతగా బాధ చేసావో తెలుసా అని తన వేదనంతా కూడా వెళ్ళబుచ్చుకున్నప్పుడు, సరే అల్లుడా ఏదో జరిగిపోయింది అని యెహోవా నిన్ను ఆశీర్వదించాడు, నిన్ను బట్టి నన్ను ఆశీర్వదించాడని తర్వాత మామ పొగుడుతాడు. వీళ్ళిద్దరి మధ్యలో ఆ రాత్రి వెళ్ళబుచ్చుకున్న రాత్రి వాళ్ళిద్దరూ ఏమయ్యాడు, మామ అల్లుడు ఏమయ్యాడు తెలిసిన, సమాధాన పడిన రాత్రి. ఎంత చేశాను మామ నీకు, ఇంకా అల్లుడు చేయకపోతే ఇంకెవరు చేస్తారా? ఏమైనా మాడితే పిల్లల్ని ఇచ్చున్నా మేమా, పిల్లల్ని ఇచ్చా కూడా చేయాలి తప్పదు. ఇంకంతే సంగతులు. ఇప్పుడు కొంతమంది జీవితాలు మనం చూస్తున్నాం. ఇక్కడ వారు వారి జీవితాల్లో సమాధాన పడ్డారు. అసలు అల్లుడు అసలు ఎప్పుడైతే తండ్రి దగ్గర నుంచి దూరమయ్యాడో, తల్లి దగ్గర నుంచి దూరమయ్యాడో, ప్రేమ ఎక్కువైపోయింది. ప్రేమ ఎక్కువైపోయి కొందికి మామగారు ఏమంటాడని భయం ఏర్పడి తన నష్టాన్ని ఏం చేసుకున్నాడు, తన మీద వేసుకున్నాడు. బా అదేదో అక్కడ ఒప్పుకుని ఉంటే ఈ పరిస్థితి రాదు కదా. ఎండకు పొగులకి మంచుకి ఏమయ్యాడు అంతే. ఆ అమ్మగారింట్లో ఆనందంగా ఉన్నాడు, అత్తగారింట్లో ఆవేదన పడుతున్నాడు. గుర్తుపెట్టుకోండి ఏంటో యవనస్తులారా, అమ్మగారింట్లో కష్టపడితే అత్తగారింట్లో బాగుంటారు. ఈరోజు కష్టపడ్డారంటే 25 సంవత్సరాలు మీరు కానీ బాగా కష్టపడితే 70 సంవత్సరాలు దేవుని ఆయుష్కాలంలో మీరు ఎలాగుంటారు, చల్లగా ఉంటారు. లేదంటే ఇంకంతే సంగతులు, దానికి వేరేగా ఉంటాయి. చదివే వయసులో చదవాలి, ఉద్యోగం తెచ్చుకునే వయసులో ఉద్యోగం తెచ్చుకోవాలి, కష్టపడే వయసులో కష్టపడాలి. ఇప్పుడు 10 దాకా నిద్రపోయి రాత్రి బొగ్గులు దొలతా ఉండి, సెల్ ఫోన్లు చూసుకుంటూ ఉండి, షికారులు తిరుగుతూ ఉండి, కాలక్షేపం చేస్తూ ఉండి, టీవీలు చూసుకుంటూ ఉండి, బాతాకాని కొడతా ఉండి, వీటంతా తిరుగుతూ ఉన్నారా? తర్వాత తెలుసు కొంతమంది ఏం చేస్తారు తెలిసిన, బిడ్డకే పని కూడా చెప్పరు. అయ్యో మా బిడ్డ కదా, ఆ బిడ్డకే పని చెప్పరా? అత్తగారింట్లో పోయి మీ అమ్మ ఏమి నేర్పించింది నీకా, మీ నాయన ఏమి నేర్పించండి నీకా, ఎట్టనా ఉండేది అంటారు. పిల్లలు ఇంట్లో ఏడ కష్టపడితే ఎట్టుంటారా? అమ్మగారింట్లో కష్టపడినవారు అత్తగారింట్లో సుఖంగా ఉంటారంట చూడు లోకంలో ఈ పదాలు ఎక్కువ ఉంటారు. అమ్మగారింట్లో అడగకుండా తొయ్యకుండా సాపలు ఎత్తకుండా నీ డ్రెస్సులు కూడా నీవు ఐరను అమ్మ నాయన ఇచ్చి సుఖంగా నేను పెంచుతూ ఉంటే తర్వాత ఆడుంటా చూడు, చెప్పుకోలేవు, మింగాలేవు, కక్కాలేవు. ఆ బాధ గోష్ట అప్పుడు అనిపిస్తుంది. అమ్మా నాయన చెప్పినప్పుడు అప్పుడు నేర్చుకుంటే బాగున్నే, పోయినప్పుడు వంట రాదు. ఏమో వంట వచ్చేట, నాకాడ వంట వచ్చు, మా అమ్మ చేసి పెడితే తింటా, ఎడ తింటా, ఆమె పెడితే తింటా. అది కూడా నోటి ముద్దలు పెట్టాలి. ఎంత వయసు అయినా 20 ఏళ్ళు అయినా 25 ఏళ్ళు అయినా ఇంకా ముద్దలు పెడతాం. అట్ట పెడితే కానీ తింటాం, లేదా తినం మనం. ఇంత ముందుగారం తాగితే వచ్చిన వాళ్ళు ఎట్టుంటారో. ఈ ప్రేమ తల్లిదండ్రుల దగ్గర ఉంటుంది తప్ప ఏమండి. మళ్ళీ ఆలోచించండి, ప్రేయసి కంటే ప్రేమించే దేవుడు. యాకోబు భార్యలు ఎంత ప్రేమించాడు తెలిసిన? ఇక్కడ 14 సంవత్సరాల ప్రేమ కోసం వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాడు. Waiting list. ఎంత ఓపిక, ఎంత సహనం, ఎంత అనుకువ, ఎంత కష్టం. అది కూడా ఏమన్నా సార్ రా హ్యాపీగా బ్రతికాడా? అడవిలో బ్రతికాడు, కొండల్లో బ్రతికాడు, 7 ఏళ్ళు కష్టపడ్డాడు. తన మోసం తనకి అర్థమైపోయింది. తర్వాత సమాధాన పడ్డాడు. అత్త మరి ఏమైందంటే వారు సమాధాన పడినట్టుగా చూస్తున్నాం. సరే, 32వ అధ్యాయం 7వ వచనం చూద్దాం. మరొక మాట చూద్దాం, 4వ మాట.
యాకోబు తొందరపడి ఒక గుంపు మీదకి వచ్చి దానిని హతము చేసెను. మిగిలిన గుంపులు తప్పించుకొని పో.
యాకోబు మీ తొందరపడి, తర్వాత 13వ వచనం.
అతడు అక్కడ రాత్రి గడిపి
అతడు ఆ రాత్రి గడిపి
తాను సంపాదించిన తన అన్న ఏశావుకు ఒక కానుకను అనగా 200 మేకలను, 20 మేకపోతులను, 2
చదువుకుంటూ పోతే ఇక్కడ మనం గమనిస్తే భయపడే రాత్రి కానుకెత్తుకొని ఎవరా అన్నకి గిఫ్ట్ని ఎత్తుకొని బయలుదేరి కొన్ని గుంపులు తయారు చేసి వాళ్ళ ముందు పంపి ముందు వాళ్ళకి చెప్తున్నాడు. మొత్తం భయపడిన ఆ రాత్రి భయపడి నిలిచిపోయి వాళ్ళే ముందు పోయి ఉన్నారు. రాత్రి వెనకాల ఏమని తెలిసినా వాళ్ళకి ఏమని తెలిస్తే మనం ఎట్ట వెళ్ళిపోతాం. భయపడిన రాత్రి. మా రాత్రి అంటే ఎవరికైనా భయం, ఆ భయం కాదు ఇది, తప్పు చేశాడన్న భయం. ఈరోజు మనకు కూడా ఉండాలి, తప్పు చేసే భయం ఉండాలి. దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు మనకు ఎలా ఉండాలి? భయంగా ఉండాలి. ఇంపైన సువాసన దైవ భయంతో మనం ఉండాలి. ఈరోజు భయం ఉంది, భక్తి ఉండదు. భక్తి ఉంటే భయం ఉండదు. చాలామంది భయభక్తులు వదిలేసినారు. ఇప్పుడు ఎందుకా ఈస్టర్ వస్తుంది కదా, ఇప్పుడు సులువు ధ్యానాలు కదా, ఇప్పుడు ఫాస్టింగులు, ఇప్పుడు ఉపవాసాలు, మళ్ళా ఇంకో సంవత్సరానికి అనుదినము ఇంకెక్కువ కాకుండా తక్కువ అయిపోవాలా? కొంతమంది అంటారు వీళ్ళకి భక్తి అయిపోయింది, ఇంక భక్తి దిగిపోవాలా ఎదగాల? కూడుకోవడంలో తప్పు లేదు కదా, ఆరాధించడంలో తప్పు లేదు కదా, ఆరాధించడంలో తప్పు లేదు కదా, ప్రభువుని స్తుతించడంలో తప్పు లేదు కదా, తప్పు పని ఏం చేయలేదు, మోసమైన పని ఏం చేయలేదు కదా, అన్యాయమైన పని ఏం చేయలేదు కదా, ఆత్మీయతలో పెరుగుతున్నాం కదా, ఆత్మీయతలో ఆశీర్వాదం పొందుతున్నాం కదా, ఆయనతో గడుపుతున్నాం కదా, ఆయనతో జీవిస్తున్నాం కదా, ఆయన సన్నిధిలో ఆనందిస్తున్నాం కదా. ఇది ఎట్ట మోసం, ఇది ఎట్ట అన్యాయం? భక్తిని దిగజార్చేవారు, మనల్ని భయపెట్టేవారు కూడా ఉంటారమ్మా. పోకూడదు. నీ భక్తి నీకు అవును ధైర్యం ఉండాలి. భయపడిపోయాడు యాకోబు. ఎందుకంటే తన మోసం తనకు అర్థమయ్యి ఆ రాత్రి భయపడిన రాత్రి భయపడ్డాడు. అందరూ భార్యను, పిల్లలను, పశువులను, తన సంపాదన అంతా పంపాడు. ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత పిల్లలు ఉన్నా తన అంతరంగంలో ఏమి లేదు, నెమ్మది లేదు, భయం ఉన్నది. భయంలో ఉన్నాడు, భ్రమ లేదు కానీ భయంలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు. ఇప్పుడు చూస్తున్నాం. కాబట్టి ఈ భయపడుతున్న పరిస్థితుల మధ్యలో ఎలాగైనా మనము భయం తప్పించబడి ఆ రాత్రి భయపడిన చూస్తున్నాం. ఆ తర్వాత మరొక మాట చూద్దాం రండి. రాత్రి ఆది కాండం 22 వచనం 22.
ఆ రాత్రి
లేచి
తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసులను,
తన 11 మంది పిల్లలు తీసుకొని,
11 మంది పిల్లలు తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయాను.
ఇక్కడ గమనిస్తున్నారా, తీసుకుని ఏమైనా గడిపిన రాత్రి, ఆ రాత్రి లేచి తన ఇద్దరు భార్యను, తన ఇద్దరు దాసులను, తన 11 మంది పిల్లలు తీసుకొని దాటిపోయాను. కుటుంబంతో ప్రయాణం అవుతున్నాడు రాత్రి. తన ప్రయాణం ఎలాగుంది, ఎక్కడ పోతున్నాడు ఇప్పుడు చెప్పాలి. పోతున్నాడు. సంఘం నీకు తల్లి గుర్తుపెట్టుకో, తల్లి అంటే లోకం నోటికాడికి రావాల్సిందే, తప్పదు. అది రాయబడిన వాక్యాన్ని బట్టి మనం గమనించ మనం దేవుని వాక్యం ఇక్కడ చదవగా ఆ రాత్రి కుటుంబంతో ప్రయాణమయ్యాడు. తల్లిదండ్రులకి తన కుటుంబాన్ని చూపించడానికి, తన భార్యను తన ప్రయాణమయ్యాడు. అది కూడా వాళ్ళకి ఇష్టమే, అమ్మకి బాగా ఇష్టం. ముందే చెప్పింది కదా, పో పలానా ఊరు పో, ఆడ పెళ్లి చేసుకుని హ్యాపీగా రాబో, ఆ లోపల మీ అన్న కోపం తగ్గుంటుంది అన్ని సలహాలు నూరు పోసి పంపించింది తల్లి. ఇక్కడ మనం ఆలోచిస్తే కుటుంబంగా తండ్రి ఇంటికి వస్తున్నాడు. కుటుంబంగా ఇంటికి మన కుటుంబాలుగా రావాలి. మనం చెప్పాలంటే ఎదుటి వాళ్ళు కూడా ఏముండాలి, వాళ్ళు పాటిస్తని చెప్పాలి. చాలామంది అలా కానీ ప్రగల్భాలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు చాలామంది. మనం పాటిస్తేనే చెప్పాలి, మనం చేస్తేనే చెప్పాలి, మనం వెళితేనే చెప్పాలి, మనం చేస్తేనే చెప్పాలి. చేయకుండా పోకుండా చెప్పకుండా మనం చేయాలంటే కుదరదు. దేవుని వాక్యంలో ఏం రాయబడుతుందంటే ఇక్కడ తన కుటుంబంతో ప్రయాణమైనటువంటి రాత్రి. ఎన్ని రాత్రులు చెప్పాం? 5 రాత్రులు చెప్పాం. 6వ రాత్రి చూద్దామండి, 28వ వచనం.
అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి
పోరాడిన రాత్రి, పోరాడిన రాత్రి, దేవునితో పోరాడినటువంటి రాత్రిని మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యంలో మనం ఆలోచన చేస్తున్నప్పుడు పోరాడిన రాత్రి యొక్క అనుభవాన్ని మనం గమనిస్తున్నాం. 32:28లో రాయబడిన మాట, పోరాడాడు. ఎవరితో పోరాడాడు? మనుషులతో కాదు, దేవునితో పోరాడుతున్నాడు. ఎందుకు పోరాడుతాడు? అయ్యా నేను మోసగాడిని, నన్ను ఆశీర్వదించు అంటే దేవుడు అన్నాడు, నీ పేరు ఇక మీదట ఏమవుతుంది? ఇశ్రాయేలుగా మార్చబడుతుంది. అంటే తన జీవితం దేవుని దగ్గర పోరాడినప్పుడు ఆ పోరాటంలో గాయాలు కూడా కలిగింది. అర్థం పిలిచినట్టుగా చూస్తున్నాం. అంటే మోసానికి దేవుడు దెబ్బతీశాడు. ఎవరు కొట్టారా? కొట్టాడు. మోసం చేస్తే దేవుడు మనం కొడతాడు. అందుకే సాధ్యమైన వరకు మోసాలు చేయొద్దు. ఎవరి దగ్గర తీసుకున్నా ఇచ్చే. 10 రూపాయలు తీసుకున్నప్పుడు అయ్యా నేను ఇదిగో నా స్తోమత ఇది, అంత ఇవ్వలేకపోయినా ఇంత ఇస్తున్నాని వాళ్ళు హృదయపూర్వకంగా వేయాలి. కొంతమంది అసలు తీసుకుంటారు, వడ్డీ తీసుకుంటారు. వడ్డీ లేకపోయినా పర్వాలేదు, అసలు ఇవ్వాలి. అసలు ఇయ్యరు, వడ్డీ ఏం చేసుకుంటే చేసుకోబోయా అంటారు. తీసుకున్నప్పుడు మాత్రం ఒక విధం, ఇచ్చేటప్పుడు మాత్రం ఒక విధం. అట్లా ఉండకూడదు. మనం బైబిల్ అంటే దేవుని పిల్లలు చేయి చాపకూడదు, అది వాక్యం చెబుతుంది. అయితే మనం అన్ని సత్యాలు ఎరిగిన వారం కానీ మన ఇష్టమవుతున్నాం. కానీ మాటలు బట్టి చూస్తే రాత్రి పోరాడిన రాత్రి 29 32:29.
అప్పుడు.